హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ వానాకాలం పంట పెట్టుబడికి సంబంధించి రైతు భరోసా నిధులైతే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాక యాసంగి ఖరీఫ్ సీజన్ రెండు సీజన్లు అయితే ముగిశాయి. ముచ్చటగా తిరిగి మూడో సీజన్లో అయితే యాసంగి రబీ సమయం అయితే వచ్చేసింది అనమాట. చాలా మంది ఇప్పటికే ఏదైతే కొత్త వరి నాట్లు అయితే వేయడానికి దుక్కులు దున్నుతున్నారు. దాంతోపాటు పత్తికి సంబంధించి ఎవరైతే చేశారో వాళ్ళు ఇప్పటికే పత్తి అయితే అమ్ముకుంటున్నారు. మరొక పంట కోసం అయితే సిద్ధంగా ఉన్నారు. ఈ తరుణంలో పెట్టుబడి సాయం ఎప్పుడు అందుతుంది? ఇక అధికారంలోకి రాగానే rythubandhu కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని రైతులకు, అదేవిధంగా అలాగే కౌలు రైతులకు కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. గ్రామీణ వ్యవసాయం చేసే వారికి సైతం ఏడాదికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే అందిస్తామని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే ఇచ్చిన హామీ మేరకు సో ఇప్పటికీ దాదాపు సంవత్సరం అయితే కావస్తుంది. కాబట్టి పట్టాదారులకే కాదు ఇటు కౌలు రైతులకు కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు అనమాట. ఇందుకు సంబంధించి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు జమ అవుతుంది, రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, ఫైనల్ డేట్ అయితే విడుదల చేయడం జరిగింది అనమాట. అనౌన్స్మెంట్ ఇచ్చారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. నవంబర్ పదిహేనవ తేదీ నుంచి మనకు ప్రభుత్వం అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించడం జరిగిందండి. యాసంగి ఏదైతే రైతు భరోసా వానాకాలం పంట పెట్టుబడికి సంబంధించి ఈసారి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే మీ అకౌంట్లో అయితే జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. చాలా మంది మిత్రులు అంటున్నారు మాకు దీపావళి నుంచి కొంతమంది పడ్డాయి అంటున్నారు, కొంతమంది నవంబర్ నుంచి స్టార్ట్ అయిందని అంటున్నారు. అసలు డబ్బులు కొంతమందికి అసలు అకౌంట్లో అయితే పడడం లేదు. ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు జమ అవుతుందన్న దీనిపైన ఒక క్లారిటీ అప్డేట్ అయితే ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. భూమిలో ఉన్నటువంటి భూములు చాలా మంది రైతులు అయితే ఎన్ని ఎకరాల వరకు ఈసారి డబ్బులు అనేది మన అకౌంట్ లో పడుతుంది, ఏ అకౌంట్ లో డబ్బులు పడుతుంది, రైతు భరోసా సంబంధించినటువంటి కొత్త గైడ్లైన్స్ కొత్త రూల్స్ ఏం పెట్టారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతులు అందరూ కూడా రైతు రుణాలకు సంబంధించి మూడు విడతల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అనగా ఒక లక్ష రూపాయలు, లక్ష యాభై, రెండు లక్షలు ఈ రకంగా దాదాపు డెబ్బై శాతం మేరకు కంప్లీట్ చేయడం జరిగింది. పెండింగ్ డబ్బులు కొన్ని అనివార్య కారణాల టెక్నికల్ ఇష్యూ వల్ల కూడా కాలేదట. అటువంటి వారు కూడా వ్యవసాయ అధికారులను కలిశారు. ఇప్పటికే దాదాపు నాలుగు లక్షల మంది నుంచి ఐదు లక్షల మంది అర్హత సాధించారు దాదాపుగా. ఇక వడ్డీ అనేది రెండు లక్షల పైన గవర్నమెంట్కి లీస్ట్ రావాలంటే బ్యాంకులకైతే చెల్లించాలి. చాలా మంది అయితే ఈ పనులు అయితే ఉన్నారన్నమాట. ఈ అంతా కూడా డేటా అనాలసిస్ ప్రకారం అయితే చూసుకున్నట్లయితే దాదాపు ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు చేరుకునే అవకాశాలు అయితే ఉంది. ఇక దీపావళి నుంచి ప్రాసెసింగ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అధికారులకు తగిన ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఐదు వేల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశారు. దీపావళి నుండి స్టార్ట్ చేసి నవంబర్ చివరాఖరు నుంచి మొదలుపెట్టినట్లయితే ఇప్పటికే ప్రజా విజయోత్సవాల్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు అయితే కార్యక్రమం శ్రీకారం చుట్టింది. కాబట్టి ఒకేసారి ఆ డిసెంబర్ మాసంలో మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే నాలుగో విడతకు సంబంధించి లిస్ట్ ఇచ్చిన తర్వాత గతంలో అకౌంట్లో డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ఇందుకు సంబంధించి మంత్రి సీతక్కైతే గుడ్డు చెప్పడం జరిగిందండి. రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పడే ఛాన్స్ ఉంది, అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. రైతు భరోసా సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మంత్రివర్గంలో ఒక సబ్ కమిటీని అయితే నియమించింది. పలుమార్లు సమావేశమై కమిటీలో రైతు భరోసా అమలు కోసం ఎన్ని ఎకరాల వరకు ఆ డబ్బులు వేయాలి, ఎలా వేస్తే బాగుంటుంది, ఇక కేబినెట్ భేటీలో కూడా చర్చించి ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొన్ని యాడ్ ఏదైతే యాడ్ చేయబోతున్నారట రూల్స్, ఇందులో రేషన్ కార్డు ప్రధానంగా పిఎం కిసాన్ రూల్స్ అదేవిధంగా వర్తించే విధంగా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తున్నట్లు. ఈసారి పూర్తి స్థాయిలో కూడా గతంలో రైతు బంధు అంటే ఎటువంటి రూల్స్ లేదు, కానీ ఈసారి చాలా వరకు అయితే రూల్స్ ఎవరైతే సాగు చేస్తున్నారో వారికే ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే ఆ ముందుకైతే వచ్చిందనమాట. మరి వాళ్ళని ఎలా గుర్తిస్తారు ఏందనేది చాలా మందికి ఉన్నటువంటి డౌట్. అయితే ఈ సీజన్కి సంబంధించి ప్రభుత్వం అనేది ఆల్రెడీ మొదటి సీజన్ ముగిసింది కాబట్టి వానాకాలం ఇప్పుడు రెండో పంటకు సిద్ధమయ్యారు. అయితే మనకు కులగణన సర్వే అనేది ఇంటింటికి సర్వే జరుగుతుంది కదా, అప్పుడు దాదాపు నూట డెబ్బై ఐదు ప్రశ్నలు ఈ ఐదు ప్రశ్నలు అయితే నేరుగా రైతుల నుంచి అనగా ఇంటి కుటుంబంలో సంబంధించి మీరు ఎంత పొలం ఉంది, ఎంత సాగు చేస్తున్నారు, ఎంత పడగబడింది, దాంతోపాటు సర్వే నెంబర్లు, గతంలో ఏమైనా మీకు ఇంకా ఎక్స్ట్రాగా ఏదైనా పూర్తి స్థాయిలో రైతు భరోసా కావచ్చు, rythubandhu నిధులు రాలేదా, సో దాంట్లో ప్రధానంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ కూడా మెన్షన్ అయితే చేసుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ డాటా ప్రకారం అయితే శాటిలైట్ ద్వారా కూడా గుర్తిస్తున్నారు రైతు భరోసా సంబంధించి డబ్బులు వేయడానికి. కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల రాకుండా ఈ సమాచారాన్ని కూడా తీసుకునే అవకాశాలు అయితే మెండుగా ఉన్నట్లు. సో మొత్తం మీద అయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డబ్బులు పడతాయని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం. ఇందుకు సంబంధించి ఆ డేట్ అనేది రానే వచ్చింది అనమాట. నవంబరు దాదాపు ఇరవై ఏడు తారీఖు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మనకు డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు లోపు అయితే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నారు దాదాపు మూడు విడతల్లోనే. గతంలో రైతు రుణమాఫీ ఏ రకంగా నాలుగు విడతల్లో వేయాలని చూస్తున్నారు, ఇప్పుడు మూడు విడతల్లో రైతు భరోసా నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఎందుకంటే ఎకరానికి పదిహేను వేల రూపాయలు విడుదలైతే చేరున్నారు కాబట్టి ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఎకరానికి నలభై గుంటలు, ఇలా రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఒక విడత, మూడు ఎకరాల నుంచి ఏడు ఎకరాలు రెండో విడత, అదేవిధంగా ఏడు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు మూడో విడత. ఒకవేళ నిధులు సర్దుబాటు అయినట్లయితే పది ఎకరాల నుంచి ఆ పైన పదిహేను ఎకరాల వరకు లిమిట్ పెట్టే ఆలోచనలో ఉన్నట్లు ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుందండి. ఇవన్నీ కూడా విత్ ఇన్ పదిహేను రోజుల్లో నుంచి ఆ రెండు వేల కోట్లు, అలా పది రోజులకు వారానికి ఇలా రెండు వేల కోట్లు, మొత్తం ఏదైతే నలభై ఐదు రోజుల్లో డిసెంబర్ మాసం ముగిసే లోపే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం నుంచి తాజాగా ఒక అప్డేట్ రావడం జరిగింది. మరో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుందండి. ఏదైతే ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా కొంతమంది టెస్టింగ్ కోసం అకౌంట్లో అయితే పడుతున్నాయి. సన్న ఓట్లు ఎవరైతే కొనుగోలు ప్రభుత్వం చేసిందో బోనస్ డబ్బులు కూడా పడుతున్నాయి. దాంతోపాటు ధరణికి సంబంధించి ఇటీవల కాలంలో పేర్లు అంటే కంప్లీట్గా చేంజ్ కావడం, దాంతోపాటు పూర్తి స్థాయిలో డిజిటల్ క్రాప్ సర్వే జరుగుతుంది. అందులో ఉన్నటువంటి ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళ పేర్ల లిస్ట్ ఆధారంగా కొంతమందికి ఒక ఎకరం నుంచి పది ఎకరాల వరకు డబ్బులు పడుతున్నాయి. ఆ గతంలో ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది, ఆ ప్రభుత్వం అనేది ఆ డబ్బులు విడుదల చేయాలంటే చాలా ఎక్కువ సమయం తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్లు అనేది త్వరలో ఉండబోతుంది కాబట్టి అందుకు అనుగుణంగా కార్యాచరణ కూడా సిద్ధమైతే చేసిందనమాట. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. గతంలో ఏదైతే ప్రభుత్వం అయితే నాలుగు విడతల్లోనే ఐదు లక్షల రూపాయలు విడుదల చేస్తామన్నారు కదా, కొత్త రూల్స్ ఏంటంటే నాలుగు వందల చదరపు గజాల్లో ఇల్లు నిర్మించుకోవాలని మొదటి కండిషన్. అది మహిళా పేరు మీద ఆ పట్టా ఇస్తారనమాట. సొంత స్థలం ఉన్న వారికి. దాంతోపాటు మూడు వేల ఐదు వందల ఇండ్లు అనేది ప్రతి నియోజకవర్గం కేటాయిస్తారు. ఇందులో ప్రధానంగా గుడ్ న్యూస్ ఏంటంటే ఆధార్ కార్డుతో సంబంధం ఇచ్చారనమాట. గతంలో రేషన్ కార్డు ఉంటేనే ఇస్తామని చెప్పారు, కానీ రెండో విడతలో అది కన్వర్ట్ చేశారు. ఇంకా మరొకటి ఏంటంటే అందులో బాత్రూమ్ అదేవిధంగా కిచెన్ ఉండే విధంగా ప్రభుత్వం ఆల్రెడీ డిజైన్ రూపొందించడం జరిగిందనమాట. చుట్టూ కాంపౌండ్ కూడా ఇవన్నీ కూడా ఉండే విధంగా మరి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఇందుకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎలిజిబుల్ చేస్తారు ఏందనేది పేదల్లో నిరుపేదలు గ్రామ స్థాయిలో గ్రామ సభలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు రావాలనుకున్న వారికి ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు, దాంతోపాటు ఎంపీడీఓలు కలెక్టర్ల ఆధ్వర్యంతో ఒక యాప్ అయితే తీసుకొచ్చి అందులో ఎవరు లిస్ట్లో ఫైనల్ అయ్యారు ఏందని చెప్పేసి ముందుగా బేస్మెంట్ కట్టుకోవడానికి మీరు పైసలు పెట్టుకోవాలి ఒక లక్ష రూపాయలు, తర్వాత మిగతా అకౌంట్లో అయితే మీకు జమ అవుతుంది అనమాట. కట్టుకున్న తర్వాత లక్ష రూపాయలు, దాని తర్వాత వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల, తర్వాత లక్ష డెబ్బై ఐదు, ఇలా మొత్తానికి ఐదు లక్షల రూపాయలు మీ అకౌంట్లో అయితే జమ కానున్నాయన్నమాట. నాలుగు విడతల్లో వారికి ఆరు లక్షల రూపాయలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఏదైతే ఇప్పుడు మనకు బీసీ కులగణన ఆర్థిక రాజకీయ కుటుంబ సర్వే జరుగుతుందో ఫ్యామిలీ డిజిటల్ కార్డు, ఇందులో ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పింది ఏంటంటే ఈ సర్వే అనేది జరుగుతుంది ఆర్థికంగా రాజకీయంగా ఎలా ఉన్నారో తెలుసుకోవడానికే కానీ ఎలాంటి పథకాలు అనేది మేము తీసేయడం లేదు, రద్దు చేయడం లేదు, అందరికీ కూడా ఉంటాయి, మీ కార్డులు ఉంటాయి, మీ అన్నీ కూడా ఉంటాయని చెప్పేసి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఒక అప్డేట్ తీసుకురావడం జరిగిందండి. పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. రైతు భరోసా నిధులు, దాంతోపాటు మహాలక్ష్మి గైడ్ లైన్స్ అనేది మనకు డిసెంబర్ ఏడు తారీఖున కాంగ్రెస్ బర్త్డే రోజు రైతు భరోసా డబ్బులు కూడా ఈ రకంగా అందరికి ఒకటే రోజు అయితే విడుదల చేయనున్నట్లు, దీనికి సంబంధించి సోనియా గాంధీ ఇతర పెద్ద నాయకులు అందరినీ పిలిచి ఆ విజయోత్సవ కార్యక్రమాలు అయితే నిర్వహించబోతున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.